పెన్షన్ వెరిఫికేషన్ ఎవరికైతే కంప్లీట్ అయినాయో వారికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సదరం సర్టిఫికేట్స్ అయితే ఇష్యూ చేస్తుందండి. ఎవరికైతే కంప్లీట్ కాలేదో అలాంటి వాళ్ళందరికి సంబంధించి ఈ సదరం సర్టిఫికేట్స్ న్యూ డేటా అనేది వారి దగ్గర అయితే ఉన్నదండి. వారికి సదరం సర్టిఫికేట్ అయితే ఇష్యూ చేయరు. ఎవరికి ఇష్యూ చేస్తారంటే రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షల మందికి అయితే నోటిఫికేషన్ పంపించిందండి. వారికి అయితే సర్క్యులర్లు పంపించింది. అయితే ఇందులో నాలుగు పాయింట్ డెబ్బై ఆరు లక్షల మంది అయితే అటెండ్ అయ్యారు. అందులో లక్ష ఎనిమిది వేల మందికి పైగా అనర్హతకు గురయ్యారండి. అంటే పెన్షన్కి సంబంధించి వారికి అయితే ఎలిజిబిలిటీ లేదు. వారికి సంబంధించి ఇక్కడ సర్టిఫికేట్లు అయితే ఇష్యూ చేస్తారండి. ఇక అదేవిధంగా ఎవరైతే టెస్టులు చేయించుకున్నారో వారికి సంబంధించి కూడా ఇస్తారండి. ఒకవేళ ఎలిజిబిలిటీ ఉన్నా ఎలిజిబిలిటీ లేకపోయినా సరే వారికి కూడా ఇస్తారు. ఎందుకంటే న్యూ అసెస్మెంట్ అంటే కొత్త డేటా అనేది యాడ్ చేసి కొత్త సర్టిఫికేట్లు అనేది ఇవైతే ఫ్రీగానే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే సదరం సర్టిఫికేట్లు అప్లై చేసుకున్నప్పుడు కొంచెం అమౌంట్ అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. కానీ ఇందులో మీరు ఎటువంటి అమౌంట్ కూడా పే చే పే చేయాల్సిన అవసరం అయితే లేదు. మీరైతే నార్మల్గానే ఒక సర్టిఫికేట్లు అయితే ఫ్రీగానే తీసుకోవచ్చు. ఎందుకంటే న్యూ డే చెకింగ్ చేసిన తర్వాత స్క్రీనింగ్ టెస్ట్లు అయిపోయిన తర్వాత న్యూ డేటా ప్రకారం డాక్టర్లు ఇచ్చినటువంటి సర్టిఫికేట్లు అయితే మళ్ళీ ఇక్కడ గ్రామ వార్డు సచివాలయాల్లో మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇందులో అర్హత ఉంటే మీకు పెన్షన్ వస్తుంది, అర్హత లేకపోతే మీకు అయితే పెన్షన్ అయితే రాదండి. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ ఫేక్ పెన్షన్లు బోగస్ పెన్షన్లు ఉన్నాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఇవి కనిపెట్టాలని చెప్పేసి ఏదో విధంగా ఇక్కడ తనిఖీలు అయితే చేయడం జరిగింది. కాబట్టి దీని నిమిత్తమే ఈ యొక్క తనిఖీలు కూడా చేస్తున్నారు. అయితే ఈ యొక్క తనిఖీలు దివ్యాంగ పెన్షన్లకు మాత్రమే చేశారు. గతంలో కూడా గతం నుంచి కూడా చేస్తూ ఉన్నారు. ఇక అదేవిధంగా ఫ్యూచర్లో కూడా ఈ యొక్క తనిఖీలు అయితే చేస్తారండి. ఇంకా ఎవరైతే ఉన్నారో వారికి కూడా నిర్వహిస్తారు. ఎందుకంటే ఇక్కడ చాలా మంది ఒక ఇరవై ఐదు వేల మందికి పైగా ఇక్కడ అటెండ్ అవ్వలేదండి. ఈ యొక్క స్క్రీనింగ్ టెస్ట్లు అయితే చేసుకోవడానికి అటెండ్ అవ్వలేదు. వారికి సంబంధించి కూడా ఇక్కడైతే పెన్షన్లు అయితే నిలిపేస్తామని చెప్పారు. కంపల్సరీ వారు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా వచ్చి ప్రభుత్వం ఇచ్చేటువంటి డేట్లో వారైతే స్క్రీనింగ్ టెస్ట్లు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. వారికి కూడా అర్హత ఉంటే పెన్షన్ ఇస్తారు, అర్హత లేకపోతే కనుక పెన్షన్ అయితే ఇవ్వరండి. ఇదంతా కూడా పర్టికులర్గా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే చేస్తుంది కాబట్టి, రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది కాబట్టి కంపల్సరీ అటెండ్ అవ్వాలండి అందరూ కూడా. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి స్క్రీనింగ్ టెస్టులు అనేది ఎవరికైతే కంప్లీట్ అయిపోయినాయో వారికి సంబంధించి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే ఒక సర్టిఫికేట్లు అయితే ఇష్యూ చేస్తున్నారండి. తప్పకుండా అందరూ కూడా గ్రామ వార్డు సచివాలయాలకి అయితే మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాలకి వెళ్ళి మీరైతే ఈ యొక్క సర్టిఫికేట్లు అయితే తీసుకోండి. అప్పుడైతే మీకైతే న్యూ డేటా ప్రకారం సర్టిఫికేట్ ఇష్యూ చేస్తారు కాబట్టి మీకు అర్హత ఉంటే పెన్షన్ వస్తుంది, అర్హత లేకపోతే కనుక పెన్షన్ అనేది రాదండి. సో ఇప్పుడు దాకా అయితే ఇదేంటి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ పెన్షన్ సంబంధించి అయితే ఇచ్చింది. అదేవిధంగా ఎనభై తొమ్మిది వేల స్పౌస్ పెన్షన్తో పాటు ఒక ఇరవై వేల పెన్షన్లు అయితే కలుపుకున్న మొత్తం మీద లక్ష పదివేలు దాకా పెన్షన్లు అయితే స్పౌస్ పెన్షన్లు అయితే ఆగస్టు నెలలో అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. ఇవి పాత పెన్షన్లతో పాటు ఇచ్చేయచ్చు, లేదంటే కనుక సపరేట్గా ఒక డేట్ అనేది మెన్షన్ చేసి వారికి కూడా పంపిణీ అయితే చేసేయచ్చండి. మొత్తం మీద పెన్షన్లు అయితే స్పౌస్ పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి. లక్షకు పైగా లక్ష పదివేలకు పైగా అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఈ రకంగా పెన్షన్ పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే అప్డేట్ అయితే ఇవైతే ఉన్నాయండి. ఇక పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తిరుగుతున్నాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో.